జనగామ ఆర్టీసీ చౌరస్తాలో మత సామరస్యం వెల్లువిరిసేలా గణేష్ నిమజ్జనం సందర్భంగా హామ్సాత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులు కలిసి భక్తులకు వాటర్ బాటిల్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా జనగామ డీసీపీ రాజా మహేంద్ర నాయక్, ఏసీబీ సిఐలు ప్రారంభించారు. మత సామరస్యానికి నిదర్శనగా ప్రతి సంవత్సరం జరుగుతున్న ఈ సేవా కార్యక్రమాన్ని అభినందించారు. హామ్సాత్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు మహమ్మద్ యాకూబ్ పాషా మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండులో మొదలుపెట్టి ఇది నాలుగో సంవత్సరం విజయవంతంగా కొనసాగుతుందని, భక్తులకు దాహార్తి తీర్చడం ఒక సేవా దృక్పథంగా భావిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు మైనార్టీ నాయకులు, స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు.
ఈరోజు గణేష్ నిమజ్జనం నిమజ్జనోత్సవం సందర్భంగా హంసాత్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ యాకూబ్ పాషా గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మంచినీటి వాటర్ బాటిల్ యొక్క పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసి మేము పాల్గొన్నందుకు చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. ఎందుకంటే హిందువులు జరుపుకునేటువంటి ఒక మహోన్నతమైనటువంటి పండుగ గణేష్ ఉత్సవం. గణేష్ పండుగ నుంచి కూడా నవరాత్రులు వాళ్ళు ఎంతో భక్తి భక్తి శ్రద్ధలతో పూజించి మరి నిమజ్జన కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో పూర్తి చేస్తున్న సందర్భంగా ఈరోజు ఎంతోమంది భక్తులకు వారు వస్తున్న సందర్భంగా వారిని దాహాన్ని తీర్చడానికి మరి వారికి నీళ్ల బాటిల్స్ అందిస్తున్నటువంటి యాకూబ్ పాషా గారిని డీసీపీ గారు, ఏసీపీ గారు, సిఐ గారు అభినందించారు. ఈ కార్యక్రమంలో వాళ్ళు కూడా పాల్గొని వారికి మరి హిందూ ముస్లింలు అందరూ కూడా దేశభక్తిని కలిగి ఉండి అందరూ కూడా మత సామరస్యంతో కలిసిమెలిసి ఉండాలని ఆశిస్తూ ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.